అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు తన సొమ్ము కాకపోతే. రచన కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఈ కథ 1966లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? ఇంకో 2 లడ్డూలు. అబ్బే వద్దండి. అదే మరి, ఇలాంటి సమయాల్లో కాకపోతే మరెప్పుడు? మేం వేయటమును మీరు వేయించుకోవటమును అంటూ వెంకు బాయమ్మగారు చడాలను 2 లడ్డూలు అతగాడి విస్తట్లో వడ్డించి చక్కాపోయింది. అవధానులు సంతోషించాడు ఈ ఆదరణకి. కడుపులో ఖాళీ చేసుకుని లడ్డూల పని పట్టించాడు. అటుపక్కన కూర్చున్న శాస్త్రులు గారు, ఇటుపక్కన కూర్చున్న శర్మగారు అదే పనిలో మునిగి ఉన్నారు. ఈ ముగ్గురే కాదు అక్కడ ఉంటా, ఆ పెళ్లి పందిరిలో చాలామంది ఉన్నారు ఇంకా. మరో నిమిషం గడిచాక వెంకు బాయమ్మగారు మళ్ళొచ్చింది నెయ్యి చెంబు పట్టుకుని. అవధానుల దగ్గరకు వచ్చి చేతిలో చారెడు పోసింది. అయ్యో ఎందుకండి అంతా అని అవధానులు కంగారు పడ్డాడు. అదే వద్దంట మరి, నెయ్యి కంటే అసలు రుచే లేదు, ఇంకాస్త అంటూ మరికొంచెం గుమ్మరించి పక్కన కూర్చున్న వారికి కూడా వడ్డించుకుంటూ ముందుకు సాగిపోయింది ఆవిడ. అందరూ సంతుష్టులయ్యారు ఆవిడ వడ్డనకు. కూర్చున్న వాళ్ళందరి నోర్లలోనూ ఆవిడ పేరు గెరా గెరా తిరుగుతోంది. నిజంగా వడ్డనకు వెంకాయమ్మ గారి పేరే చెప్పుకోవాలి. అందరూ అలా ఉండమన్నా ఉంటారా మరి, ఆవిడ తీరే వేరు అన్నాడు అవధాన్లు నోట్లోకి ముద్ద బలవంతంగా తోస్తూ. ప్రక్కనున్న శాస్త్రుల్ని ఈ మాట బాగా ఆకర్షించింది. భేషైన మాట పలికారు. నేతితో చేతులు తడిసిపోయాయంటే నమ్మండి, ఎంత దర్జా ఎంత వినయం అంటూ సంత కలిపి బ్రేవుమని త్రేయించుకున్నాడు. ఈ వడ్డిస్తున్న వాళ్లలోనే మిగతా వాళ్ళకి ఈవిడికి భేదం చూశారా మీరు? చూడకే నిక్షేపంలా చూశాను. శర్మకి ఒక మాట విసరాలని బుద్ధి పుట్టింది. చూశారు, మొన్న రాజమ్మ గారింట్లో పెళ్ళికెళ్ళాను నేను. నెయ్యి పట్టుకొచ్చి ఒక్క బొట్టు రాల్చిపోయేవారు. కూరలు మరోసారి అడిగితే ఏడ్చుకునేవారంటే నమ్మండి. అన్నం బొటాబొటిగా సరిపెట్టారు అన్నట్టు శాస్త్రులు గారు కూడా ఉన్నారుగా అప్పుడు అన్నాడు ఇద్దరు మొహాల వంక చూస్తూ. సరి సరి, నేను లేకపోవటం ఏమిటి, ఈ అన్యాయం ఏమిటని విప్లవం లేవదీసింది నేనుగాను. అయినా వాళ్లకు ఈవిడికి సంబంధం ఏమిటి, ఈవిడ చెయ్యి ఎంత భారీదో అసలు లెక్కలేదు అని జవాబు చెప్పాడు శాస్త్రులు. అంతే, అంతేనంటే అంతే అన్నారిద్దరు. అయితేను పెళ్లి కూతురు తల్లికి వెంకుయ్య బాయమ్మగారు ఏమవుతారో కాస్త విడమర్చి చెప్తారు అని అడిగాడు శర్మ. దానికే పెళ్లి కుమార్తె తల్లికి అంటే దుర్గాబాయమ్మ గారికి ఈవిడ మేనత్తగారి కోడలికి ఆడపడుచవుతుందట అని చెప్పాడు అవధానులు. ఓహో అలాగా. ఈసారి వెంకుబాయమ్మగారు గోంగూర పచ్చడి పట్టుకొచ్చింది.
ఆంధ్రామాత వద్దనేరు సుమండి, తప్పు అంటే ఒక్కొక్క విస్తట్లో ఇంతింత వేయసాగింది. ఇంతింత వద్దండి బాబో, అనవసరంగా పారవేయవలసి వస్తుంది అని గోల పెట్టారు కొందరు బుద్ధిమంతులు. ఏమిటి ఈ కాస్తకే? తినగలిగినంత తినండి, మిగిలింది పారేయండి, మరేం భయం లేదు అని హామీ పలికింది ఆవిడ. అప్పుడే వచ్చి పందిరంతా పరకాయించి చూస్తున్న దుర్గాబాయమ్మ గారికి కొంచెం కష్టం కలిగింది ఈ దృశ్యం చూసి. పోనీలేండి వెంకుబాయమ్మ గారు, వద్దంటుంటే అంత బలవంతం దేనికి అన్నది ప్రాణం పీకి. వెంకుబాయమ్మ గారు కొంచెం చిన్నబుచ్చుకుని, పోనీలేవమ్మా, రోజూ పండగే అవుతుందా, ఇలాంటప్పుడు కాకపోతే మరి ఎప్పుడు మనం పెట్టినా తిన్నా కూడాను అంది. అది కాదు నేను చెప్పేది, అసలే కరువు రోజులు చూడండి, వస్తువు వృధా చేయటం అంత మంచి పద్ధతి కాదని చెప్తూ ఉంటా అని దుర్గాబాయమ్మ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవిడ ఆ మాటే ఇద్దరు ముగ్గురికి చెప్తూ ఉండటం అవధానులు ప్రభృతులకు వెంకుబాయమ్మ గారికి కూడా వినిపించింది. ఒకరి సొమ్మని నాకేమైనా చులకనా ఏమన్నానా, అందరి సంతోషం నా సంతోషంలాగే భావించాను గాని అన్నది వెంకుబాయమ్మ గారు. అంతేనండి, గిట్టని వాళ్ళు అనేక విధాలుగా అనుకుంటారు, మీ విషయం ఎవరికి తెలియంది చెప్పండి అని సముదాయించాడు అవధానులు. మీరు కాబట్టి అలాగంటారు నాయనా, నన్ను సరిగా అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారంటావు అని ఆవిడ వెళ్ళిపోయింది. దుర్గాబాయమ్మ గారు ఒట్టి పీసినారి అన్నాడు శాస్త్రులు మెల్లగా. పీసినారంటే మరి పీసినారా, మా ఇంట్లో పెళ్ళిళ్ళో ఆవిడ పెత్తనం ఏమిటంట అని గొణుక్కుంది. వెంకుబాయమ్మ గారికి ఎంత కష్టం కలిగిందో ఏమిటో అని సానుభూతి చూపించాడు శర్మ. అన్నట్టు వెంకుబాయమ్మ గారికి పెళ్ళిడికొచ్చిన కూతురు ఒక ఆమె ఉంది కదూ అన్నాడు శాస్త్రులు. అవునవును, ఇంతకీ ఆ అమ్మాయి పెళ్ళెప్పుడో అన్నాడు అవధానులు అని వెంకుబాయమ్మ గారి కోసం ఎదురు చూశాడు. మరో నిమిషాల కల్లా ఆవిడ రానే వచ్చింది. ఆవిడ నెయ్యి వడ్డిస్తూ ఉండగా, చూశారు వెంకుబాయమ్మ గారు, మీకు పెళ్ళిడికొచ్చిన కుమార్తె ఉంది, ఆ అమ్మాయి పెళ్ళిప్పుడు అని అడిగాడు. మా సుభద్రా బాబు, ఏది సంబంధాల కోసం గాలిస్తున్నాం, ఒక్కటైనా కుదిరితేనా? ఎంతెంత వాళ్ళకి వేలు వేలు కట్నాలు పోయాలి బాబు మాటలా అంది. ఏదో అది కూడా త్వరగా జరిగిపోయేటట్టు చూడండి, మా అందరికీ మళ్ళీ పప్పన్నాలు. అయ్యో అంతకంటేనా బాబు. వెంకు బాయమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురు ఆ విషయమే ముచ్చటించారు. ఆవిడ వినయానికి విస్తుపోయారు. ఆవిడకు సాటి ఆవిడే అన్నారు. ఇంకా ఏమిటేమిటో అనుకున్నారు. ఇక ఆ రోజు జరిగిన మిగతా విషయాలతో మనకి ప్రసక్తి లేదు. ఇక ఆ తర్వాత ముచ్చటగా 3 నెలలైనా గడవకముందే వెంకు బాయమ్మగారి కూతురికి పెళ్లి కుదిరింది. కుదరటం ఏమిటి, జరిగిపోతూ ఉంది. మిగతా విషయాల సంగతి మనకెందుకు కానీ ఆ రోజు భోజనాల దగ్గర ఏమైందో చూద్దాం. ఈసారి కూడా అవధానులు మధ్యన బైఠాయించాడు. అతనికి ఇరుపక్కల శాస్త్రులు శర్మ తిష్ట వేశారు.
వెంకుబాయమ్మగారు రారు వడ్డనకి అన్నాడు అవధానులు. అయ్యో, ఎలా వస్తుంది, ఆవిడ కన్ని పనులలో తీరికుండద్దు మరి అని జవాబు చెప్పాడు శాస్త్రులు. శర్మ ఏమనాలో తెలియక ఊరుకున్నాడు. అంతలో దుర్గాబాయమ్మగారు లడ్డూలు వడ్డిస్తూ వచ్చింది. ఇంకో రెండు, ఇంకో రెండు అంటూ అందరి విస్తళ్లలో గుమ్మరిస్తూ అవధానుల దగ్గరికి వచ్చింది. ఏమండి అవధానుల గారు, కావలసిన నేయించుకోండి అంటూ ఒక నాలుగు గుమ్మరించింది. అయ్యో అయ్యో, ఇన్ని తినగలనా అన్నాడు అవధానులు. మిగతా వారికి కూడా అలాగే వడ్డిస్తూ వెళ్ళిపోయింది దుర్గాబాయమ్మ గారు. ఈవిడిలో ఈ మార్పు కారణం ఏమిటి చెప్పమా అనుకున్నాడు అవధానులు. బయటికే అన్నాడు ఆ మాట. అదే తెలియకుండా ఉంది అన్నాడు శాస్త్రులు. ఒకవేళ బుద్ధి తెచ్చుకుందేమో అని సంశయం వెలిబుచ్చాడు శర్మ. ఈసారి దుర్గాబాయమ్మ బంగాళదుంపల కూర తెచ్చి గుమ్మరిస్తూ పోయింది. ఈ మిత్రత్రయానికి కూడా వద్దన్న కొద్దీ వడ్డించిపోయింది. ఈసారి వీళ్ళు ఈవిడ్ని అభినందిస్తూ ఉండే లోపలే వెంకు బాయమ్మ గారి కంఠం వినిపించింది. ఇదిగో కొంచెం చూసి వడ్డించండి దుర్గాబాయమ్మ గారు, వస్తువు నా కారణంగా ఎందుకు వృధా చేయటం, ధరలు మండిపోతున్నాయి. ఆ పోనిద్దరు పెళ్ళిళ్లలో కాకపోతే ఇంకెప్పుడు ఇలా చేయటం, రోజూ వస్తాయా ఏంటి పెళ్ళిళ్ళు అన్నది దుర్గాబాయమ్మ గారు. రోజూ రావాలటమ్మా, ఒకసారి వస్తే చాలదో మన దుంపలు తెంచడానికి అంది వెంకు బాయమ్మ గారు. మరేం పోదులేద్దరు అంటూ దుర్గాబాయమ్మ గారు ఇంకా అలాగే వడ్డించబోయింది. ఈసారి వెంకు బాయమ్మ గారికి కారాలు మిరియాలు నూరినట్టయింది. మీకు కాదండి చెప్తూ ఉంటా, చేత కాకపోతే వడ్డించడం మాని కూర్చోండి, అసలు వాళ్ళకి తెలుస్తుంది ఆ వస్తువుకున్న విలువ, పరాయి వాళ్ళకేం తెలుస్తుంది, మన సొమ్ము కాదని అలా దుబారా ఖర్చు చేసేయటమేనా అంటూ అరిచింది గట్టిగా. పెళ్లి పందిరిలో అందరితో పాటు ఈ ముగ్గురు మిత్రులు కూడా మిక్కుటంగా విస్తుపోయారు. అదండి కథ. అంటే మనం వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మాత్రం ఎంతైనా గుమ్మరించేయచ్చు, కానీ మన ఇళ్లల్లో జరిగినప్పుడు మాత్రం అలా చేయకూడదు. ఎందుకంటే తన దాకా వస్తే కానీ ప్రాబ్లం తెలియదు కదా. తన సొమ్ము కాకపోతే ఏదైనా చేస్తారు, అదే తన సొమ్ము అయితే కొంచెం జాగ్రత్త పడతారు. ఎక్కడైనా ఉండేదే ఇది. అలాగే ఈ కథ కూడా. Thank you very much. ధన్యవాదాలు.